RGR 9 NEWS కి స్వాగతం.
వాళ్ళు వాళ్ళ ప్రాణాలు అర్పించి మన దేశానికి త్యాగం చేసి చేశారు. వాళ్ళు చేయలేము. ఇక్కడ ఉండే వాళ్ళంతా ట్రాక్టర్ ఇసుక బతికి చేనుల పొలాలతో ఉండేవాళ్ళు. ఇటువంటి వాళ్ళకి ఓట్లేసి గెలిపిస్తే మనం మన ఇంటి దగ్గర పోతే కాపలు కాయాల. ఎక్కడైనా ఇది నాకు రాజకీయం అర్థం కావడం లేదు. సరే, పోయిన ఎలక్షన్లోనే నేను ఆయనకి ఎంత కష్టపడి ఎలక్షన్లో ఓట్లు వేయించి ఎంత సొంత ఖర్చులతో నేను వేయించుకున్నాను తెలుసా? అన్న సాయన్న అంటే ఎంతో మంది చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు. మేము ఆయన అడుగుజాడలో ఉన్నాము. ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ హామీ ఇచ్చినాము, అన్న మేము నన్ను నామకం చూసేయండి సాయిప్రసాద్ రెడ్డి గారికి, ఆయన చేయకపోతే నేను గట్ల కొట్లాడి చేపిస్తానన్నాను. కానీ నాకే చేయలేదు ఆయన. నా పొలం, నేను కొనిన పొలంలో అడ్డం వచ్చి అడ్డుపడినాడు, ఎవరికో ఇప్పించినాడు. ఒక యాదవుడు ఒక బంధువు అవుతాడు, వాళ్ళతో నేను తీసుకుంటే కోర్టు వ్యవహారము యాదవులకి యాదవులకు ఉంటుంది. మధ్యలో తీసుకొని ఆయన ఎవరో వాల్మీకి సోదరికి ఇప్పడము ఎంతవరకు నిజమని చెప్తున్నా. ఏమంటాడు తెలుసా? అది కోర్టులో ఉంది, మళ్ళీ నీకు ఎట్లా ఇవ్వాలా మేము చెప్పు అంటాడు. అన్నా నేను కోర్టులో 2.5 ఏళ్ళ నుంచి నేను అడుగుతున్నా, అదే కోర్టులో నా లాకేషన్ దాన్ని నువ్వు ఎట్లా రిజిస్ట్రేషన్ చేయించినావు అని నేను అడుగుతున్నాను. అంటే ఈ సబ్ రిజిస్టర్ వీళ్ళు వాళ్ళ చేతుల్లో చెప్పు చేతిలో ఉన్నదని వాళ్ళు ఎలా చెప్తే అలా ఆడుకోవడానికి ఇదేనే. అంటే ఎవరు ఎదిరించే శక్తి లేదా? నేను ఆ రోజు డిసైడ్ అయినాను, అన్న నేను నీకు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని నిన్ను గెలిపించుకుంటే నాకు ఈ రోజు నాకు గుణపాఠం చెప్పినావు. ఈ గుణపాఠం త్వరలో నీ ఎలక్షన్లో, రాబోయే ఎలక్షన్లో ఈ యాదవుడే పోటీపడి నీకు నిలబడి నా సత్తా ఏమో చూపిస్తాడని నేను తెలియజేసినాను. ఎందుకంటే నాకు ఒక యాదవ కుటుంబము గత మొన్న అన్నాడు కడతోట్లోన, ఏమని, వాడు నా శిష్యుడే, వాడు ఎవరో మంది మాట డబ్బులు పోగొట్టుకుంటాడంట. ఎందుకు డబ్బులు పట్టుకుంటానా? నీకు ఇది ఖర్చు పెట్టినప్పుడు డబ్బులు పోగొట్టుకోలేదా? నిన్ను నమ్మి నీ ఎంత తిరిగినందుకు డబ్బులు పోయలేదా? మళ్ళీ అప్పుడు డబ్బులు పోకపోతే నాకు ఈ రోజు నేను సరిసాయంలో నిలబడి నేను నాను 10 రూపాయలు నా ఆశ పోయినా కూడా నేను వెనకాడను, నేను ఆదోని ప్రజల కోసము కొట్టడే తీరుతానని చెప్తున్నాను. ఎందుకంటే అంటే యాదవ్ సోదరులు ఒకటే కాదు, ఆదోని ప్రజలు ఎంతో మంది నష్టపోతున్నారు. మళ్ళీ ఎందుకు నాకైతే నువ్వు ఎక్కడి నుంచో కొనగల నుంచి వచ్చి రాజకీయంగా నిలబడినావు. మళ్ళీ నేను ఇక్కడ యాదవ్ నా బంధువర్గము 20,000 పైన ఉంది. మళ్ళీ నాకు ఇంత బలం పెట్టుకొని నేను ఎందుకు భయపడాలన్నా?
నీకు ఇక్కడ బంధుత్వం లేదు, ఏం లేదు. ఇక్కడ వచ్చి నువ్వు వచ్చి 20 ఏళ్ళు నేను ఆశీర్వదించారు ఆదరణ ప్రజలు. మళ్ళీ ఏం చేశారు? ఇదే తల్లి పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ తల్లి పార్టీ ఇది, అది పిల్ల పార్టీ వైసిపి పార్టీ. మళ్ళీ ఆ పిల్ల పార్టీ ఇదే తల్లి పార్టీలో నుంచే కదా నువ్వు సపరేట్గా గెలిచినావు. కాంగ్రెస్ ఉన్నప్పుడు మంచి అభివృద్ధి పనులు చేసినావు, ఎస్ఎస్ ట్యాంక్ అన్ని కట్టించినావు. మళ్ళీ ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో పోయి అవినీతికి పాల్పడితే ఎట్లానా? మేము అదే కాంగ్రెస్ లో సాయి ప్రసాద్ అనుకున్నాం, కానీ ఈ కాంగ్రెస్ పార్టీ వైసీపీ పార్టీలో సాయి ప్రసాద్ అనుకోలేదు మేము. ఆలోచించండి అన్న, ఇక్కడ పుట్టిన బీసీని, ఇక్కడ ఎరిగిన ఒక బీసీని, ఒక యాదవ్ కుటుంబంలో పుట్టినోనికి నాకు నిలబడే అర్హత లేదా?